హలో అండి, నమస్తే. Welcome back to my channel Chinnu comedy vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మరి ఈ రోజు వీడియో ఏంటో, రెసిపీ ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుంది, కానీ నేను చెప్తాను. మనకి తెల్ల వంకాయలు, మెట్ట వంకాయలు ఉంటాయి కదా, వంకాయతోటి పులుసు పచ్చడి అనమాట. బ్రాహ్మణ్ స్టైల్లో, అంటే మా స్టైల్లో నేను ఎలా చేస్తాను అన్నది ఇక్కడ నేను మీకు చూపిద్దామని వీడియో చేశాను అనమాట. సో ఫస్ట్ అయితే నేను వంకాయల్ని కాల్చేసుకుని ఆ పై తొక్కంతా తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా తరిగేసుకుని పెట్టుకున్నాను. అలాగే ఇందులోకి ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇక్కడ ఫస్ట్ అయితే బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లోకి మనకి పోపు ఏమేమి వేస్తామో అందరికీ తెలిసిందే కదా. ఆయిల్ హీట్ అయ్యాక చాయ్ మినప్పప్పు, మీ దగ్గర పొట్టు మినప్పప్పు ఉన్నా పర్వాలేదు, అదైనా వేసుకోవచ్చు. చాయ్ మినప్పప్పు, అలానే శనగపప్పు, పచ్చిశనగపప్పు, అలానే ఆవాలు, జీలకర్ర, లైట్గా వేసామా లేదా అన్నట్టు ధనియాలు, ఒక 3 ఎండుమిర్చి, అంతేనండి. పోపు కూడా ఎక్కువేం పట్టదు. సో చక్కగా ఇవన్నీ వేసేసుకొని దోరగా వేయించుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టేసుకుని కాకుండా, మీడియం ఫ్లేమ్లో కూడా కాకుండా సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే పోపు వేగుతుంది చక్కగా, మనకి అవి కూడా బాగా వేగుతాయి, దోరగా వేగుతాయి అనమాట. పోపు కూడా మాడిపోదు. ఈ లోపు ఏమన్నా పక్కన పని ఉంటే పని చేసుకోవచ్చు. ఈ పోపు అంతా వేగింది కాబట్టి ఇందులో ఇందాక నేను మీకు చూపించిన 3 పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా వేసుకుంటున్నాను. ఇందులోకి మళ్ళీ ఇంకా మనకి స్పెషల్గా కారం ఏం పట్టదు, అందుకనే కారానికి తగ్గట్టు ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసేసుకున్నాం. ఇప్పుడైతే ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకుని దోరగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మనం అలా కలుపుకుంటూ ఉంటే అది ఎక్కడ కొంచెం కూడా అడుగంటకుండా, మరీ గోల్డెన్ కలర్ కూడా వచ్చేయకుండా దోరగా వేగుతుంది ఉల్లిపాయ. ఉల్లిపాయ ఎక్కువ వేగినా కూడా అంత రుచి ఉండదు. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరి ఈలోపు అయితే మనం ఇక్కడ వంకాయని శుభ్రంగా స్మాష్ చేసి పెట్టుకున్నాను, అదే చూపిస్తున్నాను మీకు. ఈ లోపు ఈ ఉల్లిపాయ వేగేలోపు సిమ్లోనే ఉంటుంది కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండదు. కాబట్టి ఆ వంకాయలు మనం కాల్చుకున్న వంకాయలు పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని స్మాష్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఒక 5 నిమిషాల పాటు ఇలాగా కలుపుకుంటూ అటు ఇటు కలుపుకుంటూ ఉంచుకోవాలి. ఇప్పుడైతే ఫైనల్లీ మనకి ఉల్లిపాయ అయితే చక్కగా వేగిపోయింది, పచ్చివాసన కూడా లేదు, కమ్మని వాసన వస్తుంది. సో చక్కగా దోరగా వేగిపోయాయి. ఇప్పుడైతే ఇందులో ఫైనల్లీ మనకి వంకాయ కాల్చి పెట్టుకున్న వంకాయని ఇలా స్మాష్ చేసి మెత్తగా స్మాష్ చేసేసుకోండి, గుజ్జు కింద చేసేసుకున్న దాన్ని అందులోకి వేసేసుకోండి. వేసేసుకుని ఒక్కసారి శుభ్రంగా కలిపేసుకోండి. మీకు ఇది ఎలా చేసుకుంటారు, మీ స్టైల్లో మీరు ఎలా చేస్తారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. తర్వాత ఇందులోకి రుచికి తగినంత పులుపు, చింతపండు మగ్గు అనమాట. చింతపండు నానబెట్టుకుని పిసికేసుకుని పక్కన పెట్టుకున్నాను. రుచికి తగినంత వేసుకుంటే సరిపోతుంది. సో ఇదంతా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి, ఎందుకంటే చింతపండు మగ్గు కూడా వేసాం కదా, దానికంతా వంకాయ మొత్తం అంతా పట్టాలి కాబట్టి. ఇప్పుడు ఇందులో మనకి చిటికెడు పసుపు, అలానే రుచికి తగినంత ఉప్పు వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇది పెద్ద ప్రాసెస్ ఏమీ కాదు, చిటికలో అయిపోతుంది వంట కూడాను. చాలా ఈజీగా అయిపోతుంది. వంట రాని వాళ్ళు కూడా చక్కగా కమ్మగా వండి పెట్టుకునే వంట అనమాట ఇది. ఇందులో కొంతమంది తీపి వేసుకుంటారు, నేనైతే తీపి వేయను, ఎందుకంటే మా ఇంట్లో తీపి వేస్తే ఇష్టపడరు కాబట్టి. ఇది కొంతమంది ఎలా చేస్తారంటే పులుసులా జారుగా చేసుకుంటారు, కొంతమంది ఇలాగా మనకి కొంచెం కూరలాగా దగ్గరికి చేసుకుంటారు అనమాట. సో నేనైతే ఇలానే చేస్తాను ఎప్పుడు కూడాను. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, కమ్మగా ఉంటుంది కాబట్టి. ఇది మొత్తం దగ్గర పడిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. దీన్ని అయితే ఒక గిన్నెలోకి తీసేసుకుని సర్వ్ చేసేసుకున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చక్కగా వేడివేడి అన్నంలో అంత నూనె వేసుకొని వంకాయ పులుసు పచ్చడి వేసుకొని చక్కగా పక్కన అప్పడాలు వేయించుకుని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది.